నమస్కారం natti kumar గారు.
నమస్తే అమ్మా.
సార్, సనాతన ధర్మం గురించి పవన్ కళ్యాణ్ గారు ఈరోజు ప్రెస్ మీట్ అనేది పెట్టడం జరిగింది. ఇందులో చాలా టాపిక్స్ గురించి మాట్లాడారు. ఫర్ ఎగ్జాంపుల్ ప్రకాష్ రాజ్ గారిని కావచ్చు, కార్తీ గారిని కావచ్చు, ఈవెన్ పొన్నాల ప్రభాకర్ గారిని కావచ్చు, ఇలా ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు సనాతన ధర్మాన్ని వెక్కిరిస్తే ఏ విధంగా పరిణామాలు చోటు చేసుకుంటాయి అన్నది మాట్లాడారు. దీని మీద మీ అభిప్రాయం ఏంటంటారు?
పవన్ కళ్యాణ్ గారు చెప్పింది ఏంటంటే, Hindu or Muslims or Christian, ఏ దేవుడైనా ధర్మాన్ని మనం పాటించాలి, ఆ దేవుణ్ణి మనం గౌరవించాలి.
ఉమ్. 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 ఉమ్.
ఆ దేవుడు మన ఆ దేవుడు ఏదైతే నమ్మకం ఉందో ఆ దేవుడు నమ్మకానికి మనం వమ్ము చేయకూడదు, మనం ఏలాకోలం చేయకూడదు.
ఉమ్.
మనం ఏదైనా సరే ఒకటే, మనం ఆ విధంగా మీరు మీరు సనా సనాతన ధర్మాన్ని మనం పాటించాలన్న ఉద్దేశంతో ఆయన చెప్పుకొచ్చాడు. ఏ ఒక్క కులాన్నో ఏ ఒక్క మతాన్నో ఆయన వ్యతిరేకించలేదు.
ఉమ్. ఉమ్.
హిందూ మతత్వంలో ఒక జరిగిన ఒక లడ్డు విషయంలో జరిగింది, వెంకటేశ్వర స్వామి జరిగిన ఆధ్యాత్మిక వెంకటేశ్వర స్వామి మీద జరిగిన ఆ లడ్డు ఏదైతే విషయం ఉందో దాని మీద చాలామంది కొంతమంది వ్యంగ్యంగా మాట్లాడుతున్నారు కాబట్టి వాళ్ళకి సరైన సమాధానం చెప్పారు. మా సినిమాల్లో కొంతమంది వ్యంగ్యంగా మాట్లాడతారు, లేదు తేడా వస్తే భయపడితే పారిపోతారు, తలుపులు వేసుకొని తేడా వస్తుంది, దాంట్లో నో డౌట్ ఏమి ఉండదు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇప్పుడు చంద్రబాబు నాయుడిని అరెస్ట్ చేశారు, మళ్ళీ అప్పుడెప్పుడు కనబడలే, వ్యంగ్యం లేదు ఏమీ లేదు.
ఉమ్.
జగన్మోహన్ రెడ్డిని చూసి భయపడి లోనే తాళం వేశారు.
ఉమ్.
మళ్ళీ ఇప్పుడు వచ్చి ఆయన చంద్రబాబు నాయుడు గారు ఎవరిని ఏమంటారు కదా, పవన్ కళ్యాణ్ గారు ఎవరిని ఏమంటారు కదా, ఒక్కొక్కరు ఒక్కొక్కరు లెగిసాయి, లెగిసి బయటకు వచ్చి ఏదో వ్యంగ్యంగా మాట్లాడు, కొంతమంది వ్యంగ్యంగా మాట్లాడుతున్న వాళ్ళకి ఇచ్చారు ఆయన సమాధానం.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు తిరుపతి తిరుమల తిరుపతి దేవస్థానంలో వెంకటేశ్వర స్వామి అంటే ఆయన మొత్తం టోటల్ ఆరాధ్య దైవం, ప్రపంచానికే ఆ హిందువుల మనోభావాలకి దెబ్బ తగిలింది.
అవును, చాలా మంది ఫ్యాన్స్ ఉన్నారు.
హిందువుల మనోభావాలకి ఇప్పుడు ఒక లడ్డు అంటే ఎన్నో కార్యక్రమాలు, అంటే ఒక దేవుడి ప్రసాదం లడ్డూలో ఆ వంద మంది ఇక్కడ కాదు ప్రపంచం ప్రపంచంలో ఆ లడ్డు అంటే అంత విలువ ఉంది, ఆ వాల్యూ ఉంది.
అవును, వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్తున్నాము అంటే లడ్డు అడగాల్సిందే.
ఆయన మీద లడ్డు అడగాల్సిందే, లడ్డు కోసం కాపలా కాయాల్సిందే. ఆ లడ్డూలు చాలామంది వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్తున్నారంటే మాకు మాకు ఇవ్వండి మాకు ఇవ్వండి అని అడుగుతారు.
ఉమ్.
ఆ విలువ ఐదు సంవత్సరాలు తగ్గించేశారు, ఆ విలువ తగ్గిపోయింది. ఆ విలువ తగ్గిపోవడం వల్ల ఆ వెంకటేశ్వర స్వామిని మనం ఇబ్బంది పెట్టాము అనేది ఒక చిన్న భావాలు వచ్చాయి.
ఉమ్.
అయితే దాంట్లో చంద్రబాబు నాయుడు గారు కూడా, చంద్రబాబు నాయుడు గారు వెంకటేశ్వర స్వామి విలవేలు, వెంకటేశ్వర స్వామికి ఇష్టమైన దేవుడు, కానీ ఆరాధ్య దేవుడు వెంకటేశ్వర స్వామి చంద్రబాబు గారికి.
ఉమ్. ఉమ్.
అయినా కూడా ఇక్కడ అన్యాయం జరిగింది. ఒకటికి రెండుసార్లు చెక్ చేసుకొని ఆయన మీద వెంకటేశ్వర స్వామి గారిని బయటికి పెట్టినప్పుడు, కానీ తప్పని పరిస్థితుల్లో ఇది మనం ఈ ధర్మాన్ని మనం పాటించి ఇది మనం వీళ్ళకి శిక్ష వేసి వీళ్ళకి మనం న్యాయం చేయకపోతే దేవుడికి అపచారం చేసేవాళ్ళు అవుతాం, దేవుడికి అన్యాయం చేసేవాళ్ళు అవుతాం.
ఉమ్.
వీళ్ళు చేసిన మోసగాలు చేసిన ఈ ఐదు సంవత్సరాలు ఈ మోసగాలు మోసపోయి మోసగాలు చేసిన మాటలకి మన పనులకి ఈ ధర్మారెడ్డి గారికి, ఈ విజయ్ కుమార్ రెడ్డి గారికి, ఐఎంపీ కమిషనర్ విజయ్ కుమార్ రెడ్డి గారికి, ఈ కరుణాకర్ రెడ్డి గారు, వైవి సుబ్బారెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారు ఉండికి వెళ్తూనే ఉంటాయి, ఉండికి వెళ్తూనే ఉన్నాయి.
ఉమ్.
ఇప్పుడు ఈ పొన్నాబ సుధాకర్ రెడ్డి గారు ఒక మాట అన్నారు, ఈ పందినయ్య ఇదన్నీ కాదు. దేవుడు మన ఆధ్యాత్మిక దేవుడు, మన దేవుడికి మనం గౌరవం ఇవ్వాల్సిందా లేదా, అక్కడ అన్యాయం జరిగిందా లేదా, అక్కడ కల్తీ జరిగిందా లేదా తేల్చండి. ఏదనేది అనవసరం. మీరు దేవుడు హిందువునా అది ముస్లిం అది క్రిస్టియన్, ఏ దేవుణ్ణి మనం ఆ దేవుణ్ణి గౌరవించాలా గౌరవించాలా, వాళ్ళ మనోభావాలు దెబ్బతీసేలా మాట్లాడతామా?
మాట్లాడు
మాట్లాడు. మన అలాంటప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు మణిపూర్లో క్రిస్టియన్స్ చర్చలు తగలెడుతున్నా కూడా నవ్వుతూనే కూర్చున్నాడు. మీకు వెంకటేశ్వర స్వామి దగ్గర లడ్డూలు ప్రాబ్లం వచ్చినా నవ్వుతూనే కూర్చున్నాడు. నవ్వు తప్ప ఆయనకి ఏముండదు. ఆ నవ్వులో ఏముందో నాకైతే అర్థం కాదు. ఇప్పటికీ చంద్రబాబు నాయుడు గారికి అర్థమైందో లేదో నాకు అర్థం కాలేదు. కనుక నేనేమంటే కరుణాకర్ రెడ్డి గారు నిన్న కోనేరులో ములిగాడు, ములిగాడో దూకాడో తెలియదు, ములిగాడో దూకాడో. కానీ అది కాదు ప్రమాణకం చేసేది, విచారణకి సిద్ధం కావాలి. ఎస్, మేము ఏ విచారణకైనా సిద్ధం, మేము ఎక్కడికి జైలుకి వెళ్ళటానికి సిద్ధం, మేము దేవుడికి అన్యాయం చేస్తే తప్పు చేస్తే మేము శిక్షించడానికి సిద్ధం అని మీ జగన్మోహన్ రెడ్డి గారు చెప్పాలి.
అంటే వైసీపీ పార్టీ నుంచి కూడా వాళ్ళు కోర్టుకు వెళ్ళడం జరిగింది కదా ఈ లడ్డు వ్యవహారంలో.
కోర్టుకి వెళ్ళారు, కోర్టుకి వెళ్ళి ఆ దా ఆధారాలు లేవు అని చెప్తున్నారు. సుబ్రహ్మణ్యం స్వామి గారు ఏం చెప్తున్నారంటే ఆధారాలు ఏమీ లేకుండా వ్యాఖ్యలు చేస్తున్నారు కనుక తిరుపతి వెంకటేశ్వర స్వామిని ఇబ్బంది పెడుతున్నారు అన్న ఉద్దేశంతో ఆయన వెళ్ళారు. కనుక కోర్టు వారు ఏం తీర్పిస్తారంటే కోర్టు వారి మీద ఆధారపడుతుంది. కానీ నేను ఇక్కడ ఏమంటున్నానంటే ఇదంతటికీ కారణం జగన్మోహన్ రెడ్డి గారు. ఇది మొత్తం టోటల్గా టికెట్స్, మామూలుగా ధర్మదర్శనం టికెట్ కూడా మీరు టోకెన్లు కూడా అమ్ముకున్నారు. వెయ్యి మూడు వందల రూపాయల టికెట్ రెండు వేలకు అమ్ముకున్నారు. విఐపి దర్శనం టికెట్ ఐదు వందల రూపాయల టికెట్ ఐదు వేలకు అమ్ముకున్నారు. కళ్యాణం యాభై వేలకు అమ్ముకున్నారు. ఇది నేనేమంటున్నానంటే కరుణా భూమన కరుణాకర్ రెడ్డి గారిని నేను ఒకటి అడుగుతున్నా, ఛాలెంజ్ చేస్తున్నా, సవాల్ విసురుతున్నా. మీరు నిజంగా దేవుడి మీద ప్రమాణకం చేసి వెంకటేశ్వర స్వామి మీద మీ భార్య కానీ మీరు కానీ మీ పిల్లలు కానీ మొత్తం టోటల్గా వెంకటేశ్వర స్వామి మీద టికెట్లు కానీ అక్రమంగా వచ్చే సంపాదన కానీ మేము తిన్నాము తీసుకోలేదు, తీసుకుంటే మేము మమ్మల్ని శిక్షించండి, ఈ డబ్బులు మేము ఎలక్షన్లో పంచలేదు అని ప్రమాణకం చేయండి.
వ్యక్తిగతంగా వాడుకోలేదు అన్నందుకు ప్రమాణం చేయమంటారు.
అంతే కదా. మేము వాడుకోలేదు, మేము తిరుపతి తిరుపతిలో మూడు వందల రూపాయల టికెట్ మూడు వందల రూపాయలకే వెళ్ళింది, ఐదు వందల రూపాయల టికెట్ మేము ఫ్రీగానే ఇచ్చాము, మొత్తం టోటల్గా అంతా చాలా చైర్మన్గా నేను చక్కగా చేసినంత ప్రమాణకం చేయండి.
వాళ్ళు చేశారంటారు.
చెయ్యాలి. ఆయన తర్వాత చేయకపోతే ఆయన చేసినట్టే అర్థం. అది మాకు తెలుసు, మాకు తెలుసు. ఆయన చేస్తే మేము అప్పుడు కావాలంటే ప్రూఫ్స్ చెప్తాం, చూపిస్తాం. ఒకటి ఇలాంటివన్నీ ఉన్నాయి. అలాంటివి ఉండేటప్పుడు మనమేమంటున్నాం అంటే విచారణకి ఏ సిబిఐ సిఐడి అనేది సుప్రీంకోర్టు కోర్టు వారు చెప్తారు. మనం ఏమంటున్నాం అంటే వైసీపీ పార్టీ వాళ్ళకి కులం లేదు, మతం లేదు, ఏదీ లేదు. ఏ మతాన్నైనా దూషిస్తారు, ఏ కులాన్నైనా దూషిస్తారు. వాళ్ళు ఏదైనా వాళ్ళు బతకడానికి మాత్రమే కావాలి, వాళ్ళు బతకడానికి మాత్రమే ఉండాలి. ఎందుకో తెలిసిన వాళ్ళకి ఎంతసేపు వెంకటేశ్వర స్వామి వెంకటేశ్వర స్వామిని ఎందుకు పట్టించుకోరంటే వాళ్ళకి హిందుత్వం వద్దు, వాళ్ళకి హిందుత్వం ఎండోమెంట్ ల్యాండ్లు కావాలి, దోచుకుంటారు. వాళ్ళకి క్రిస్టియన్స్ వద్దు, చర్చి ల్యాండ్లు అన్నీ దోచుకుంటారు. వాళ్ళకి ముస్లిమ్స్ వద్దు, మొత్తం ఒక్క బోర్డు ల్యాండ్లన్నీ దోచుకుంటారు. ఇంకేమున్నాయని దోచుకుంటారు. ఇక జీవితాలు అందరివి దోచుకొని ఐదు సంవత్సరాలు దోచుకొని దాచుకొని డబ్బులు అన్నీ పెట్టారు. ఇప్పుడు మీరు వస్తూ ఉంటే పెయిడ్ ఆర్టిస్టులు తీసుకుంటూ తప్పుకోండి తప్పుకోండి తప్పుకోండి, వరదల్లో తప్పుకోండి ఏంటమ్మా, వరదల్లో ఎవరి కష్టాలు వాళ్ళు పడుతూ ఉంటే ఈయన వచ్చి దానికి స్పీచ్ ఇస్తున్నాడు.
అవును అవును
ఇదేం అన్యాయం, ఇదే న్యాయం? జగన్మోహన్ చంద్రబాబు నాయుడు గారు చీఫ్ మినిస్టర్, ఆయన వెళ్తుంటే ఈ గన్మ్యాన్లు తప్ప ఎవరు లేరు. బాబు మీరెందుకు వస్తున్నారు అయ్యా, మీరెందుకు వస్తున్నారు, మేమే మునిగిపోయి ఉన్నాం అంటే వాళ్ళ బాధల్లో వాళ్ళు ఉంటే ఈయన మొత్తం ఒక రెండు వేల మంది జనంతో వచ్చేసి ఆ జనంతో వచ్చి సైడ్ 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 ఆయన మాట్లాడుతున్నాడు.
ప్రచారం.
ఏంటో అంత ఆయనకి ప్రతిపక్ష వాద ప్రజలు ఎందుకు ఇవ్వలేదంటే, ఇలా ప్రతిపక్షానికి కూడా పనికిరాలంటే రాజకీయానికి పనికిరారు. రాజశేఖర్ రెడ్డి గారు వేరు, రాజశేఖర్ రెడ్డి గారు బిడ్డ వేరు. కనుక ఆయన కోసం మనం మాట్లాడుకోవడం వేసు. మనం ఒక్కటి మాత్రం వేసి లడ్డు విషయంలో ఆధ్యాత్మిక దేవుడి దగ్గర ఇక్కడ శిక్ష ఇక్కడ గవర్నమెంట్ వేయకపోవచ్చు, తప్పించుకోవచ్చు, దేవుడి దగ్గర తప్పించుకోలేరు. లేట్ కావచ్చు, శిక్షించడం మాత్రం కన్ఫర్మ్. వెంకటేశ్వర స్వామి శిక్ష కంపల్సరీ శిక్ష పడుతుంది, తప్పు చేసే వాళ్ళకి శిక్ష పడుతుంది, ఇది వాస్తవం. హండ్రెడ్ పర్సెంట్ నమ్మే వాళ్ళకి ఇది నిదర్శనం అంతే.
ప్రతి ఒక్కరిలో ఉన్న సందేహం ఏంటి అంటే ఈ తిరుపతి లడ్డూకు సంబంధించిన ఏదైతే ఈ జంతువుల మాంసంతో తయారు చేసిన నెయ్యితో అంటే లడ్డూలు తయారు చేశారు అనేది జూలైలోనే తెలిసినప్పుడు ఈ రెండు నెలలు ఎందుకు ఆగారు అనేది అందరి ప్రశ్న సార్.
అంటే నిజ నిర్ధారణ చేసుకోవాలి కదా, నిజ నిర్ధారణ చేసుకోవాలి. ఒకటికి రెండు సార్లు మొత్తం తప్పు జరిగిందా, నిజమా అబద్ధమా, లేకపోతే ఎవరైనా మోసం చేస్తున్నారా ఏంటి. ఆధ్యాత్మిక దేవుడు ప్రపంచంలోనే ప్రపంచానికి గాడ్ వెంకటేశ్వర స్వామి మీద మన ఒక నింద వచ్చిందంటే ఆ నిందని కరెక్టా కాదా తెలుసుకోకుండా మనం చెప్పకూడదు. కాబట్టి అన్నీ చేసుకొని అన్ని రిపోర్ట్స్ సబ్మిట్ చేసుకొని ఎంక్వైరీ చేసి ఆ ఎంక్వైరీ రిపోర్ట్తోనే పబ్లిక్లో రిపోర్ట్ పెట్టారు తప్ప ఇంకోటి ఏమి కాదు. చంద్రబాబు నాయుడు గారు అబద్ధం ఆడరు ఈ విషయంలో. ఎందుకంటే వెంకటేశ్వర స్వామి వాళ్ళ విలువేర్పు, వెంకటేశ్వర స్వామి అంటే ఆయనకు ఆరాధ్య దైవం కనుక దాంట్లో ఎట్టి పరిస్థితుల్లో ఆయనతోని ఇలా మాట్లాడడం ఉండదు. ఎట్టి పరిస్థితుల్లో అది నిజం జరిగింది కాబట్టి ఆయన దేవుణ్ణి ఆయన కాపాడుకోవాలి కాబట్టి, సనాతన ధర్మాన్ని కాపాడుకోవాలి కాబట్టి, ఆ ధర్మాన్ని కాపాడటానికి పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు పూనుకొని అక్కడ ప్రక్షాళన చేయడానికి, అక్కడ పవిత్రతను మనం కాపాడుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు తప్ప వేరే విషయం ఏంటి.
అంటే వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు ఏమంటున్నారు అంటే వంద రోజుల్లో ఏదైతే హామీలు ఇచ్చారో అవి నెరవేర్చలేని పక్షాన ఈ విధంగా వాళ్ళు నా మా మీద నిందలు వేస్తున్నారు అని చెప్పి చెప్తున్నారు.
ఐదు సంవత్సరాల్లో మీరు ఏం చేశారు? దోచుకున్నారు, దాచుకున్నారు. మాట్లాడే రైట్ లేదు. రాసలీల రాంబాబు మాట్లాడటానికి రాసలీల రాంబాబుకి లేదు. మన మా తొట్ల ఎవరైతే ఉన్నారో ప దువ్వాడ శ్రీనివాస్, నారీ నారీ నడుము మురారి దువ్వాడ శ్రీనివాస్కి లేదు. ఎవరికి కూడా అక్కడ మాట్లాడే రైట్ ఎవరికి లేదు. అది రాసలీల పార్టీ అంతే. దానికోసం డిస్కషన్ అవసరం. ఆ పార్టీ కోసం మాట్లాడితే మన టైం వేస్ట్, నిన్ను నన్ను తిడతారు. కనుక దయచేసి ఆ దేవుడికి మంచి జరగాలని, ఆ దేవుడికి మొత్తం టోటల్గా పవిత్రతను కాపాడాలని మనం కోరుకుంటూ వెంకటేశ్వర దండం పెట్టుకుందాం. Thank you very much.
Thank you sir.